బుట్టాయిగూడెంలోని కూటమి ప్రభుత్వం ఏడాది పరిపాలనపై వైఎస్ఆర్సీపీ పోలవరం మాజీ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు మాట్లాడుతూ చంద్రబాబు పరిపాలన తన కోసమే, తన వారి కోసమే పనిచేస్తున్నారని విమర్శించారు. అశాంతి, అరాచకం, క్షీణించిన లా అండ్ ఆర్డర్, మహిళలు, బాలికలపై అఘాయిత్యాలు, వీధికో బెల్ట్ షాపుతో పరిపాలన సాగుతోందని ఈ దుర్మార్గపు పరిపాలనపై కరపత్రికను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ రత్నాజీ, యాండ్ర రవి, వైసీపీ సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈనాడు కూటమి మరి పాలన వచ్చి మరి ఏడాది పూర్తయింది. ఈ ఏడాది పరిపాలన చూస్తే ఒక అరాచక పాలనతో ఈరోజు మరి పరిపాలించారు. వారు పూర్తిగా ఇచ్చిన హామీల్ని తుంగలో తొక్కేశారు. అవినీతి దోపిడీతోనే ఈరోజు పరిపాలన సాగుతుంది. గొంతెత్తితే ప్రజల తరపున అక్రమంగా కేసులు బనాయించడం, అక్రమంగా నిర్బంధించడం, మరి జైలుకు పంపడం కూడా ఈరోజు కొనసాగుతూ ఉంది. ఈ ఏడాది పరిపాలన పూర్తిగా చంద్రబాబు నాయుడు పరిపాలించడంలో విఫలమైపోయాడు. అవినీతిలో కూరుకుపోయింది ఈ కూటమి ప్రభుత్వం. ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను అయితే గాలికే వదిలేశారు. ఈరోజు ఒక్క హామీ కూడా పూర్తిగా మరి అమలు చేయలేదు. ఇలాంటి పరిపాలన ఈ భారతదేశంలో ఎక్కడ కూడా మరి జరగడం లేదు. ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఈరోజు శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయి ఒక ఎమర్జెన్సీ లాగా ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వము ఎన్నుకున్నందుకు ప్రజలు కూడా ఈరోజు చీకొడుతున్నారు. వాళ్ళ చెంపలను వాళ్ళే ఈరోజు చెప్పుతో కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఈ ఏడాది పాలనలో ఎన్ని హత్యలు జరిగినాయో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు.